హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే గోరుచిక్కుడుకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ రైస్, రోటీ, చపాతీలోకి అన్నిట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే గోరుచిక్కుడుకాయ ఫ్రై కాకుండా ఇలా సింపుల్గా టేస్టీగా గోరుచిక్కుడుకాయ ఉల్లికారం చేసుకోండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగైదు ఎండుమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మీరు ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే ఎండుమిర్చిని వేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొద్దిగా చింతపండుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని వీటన్నిటిని కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. ఇప్పుడు ఉల్లికారం రెడీ అయిపోయింది. నెక్స్ట్ నేను ఇక్కడ పావు కేజీ గోరుచిక్కుడుకాయలని తీసుకొని నీట్గా శుభ్రం చేసుకొని ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోండి. అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం ఉల్లికారంలో ఉప్పు వేసాం కాబట్టి చిక్కుడుకాయలకి కావాల్సినంత ఉప్పు మాత్రం వేసుకోండి, సరిపోతుంది. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఉల్లికారంలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడానికి నాకు నాలుగు నిమిషాల టైం పట్టిందండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కూర దగ్గరకు వచ్చేసింది, అంటే రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ గోరు చిక్కుడుకాయ ఉల్లికారం రెడీ.